హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో పన్నీర్ చీజీ మ్యాగీని అయితే చూపించబోతున్నాను. రెగ్యులర్గా తినే మ్యాగీ బోర్ కొడితే ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగైనా బ్రేక్ఫాస్ట్కైనా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ పన్నీర్ చీజీ మ్యాగీ కోసం ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ మీద అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు దాకా ఇలా సన్నగా కట్ చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ని అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా పన్నీర్ ముక్కల్ని వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ చక్కగా ఈ పన్నీర్ ముక్కలు అనేవి ఫ్రై చేసుకోవాలి. ముందు ఒక సైడ్ ఫ్రై చేసుకోవాలి, తర్వాత ఇంకొక సైడ్కి ఇలా నేను చూపించిన విధంగా ఫ్లిప్ చేసుకొని 2 సైడ్స్ కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా 2 సైడ్స్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి గ్లాసున్నర దాకా వాటర్ని అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను గ్లాసున్నర వాటర్ వేస్తున్నాను. 2 మ్యాగీ ప్యాకెట్స్ని అయితే చేస్తున్నాను అనమాట. సో దానికి తగ్గట్టు క్వాంటిటీస్ని చెప్తున్నాను. 1.5 దాకా గ్లాస్ నీళ్ళు వేసేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను 2 ప్యాకెట్స్ మ్యాగీ యూస్ చేస్తున్నాను కదా, సో 2 ప్యాకెట్స్లో మ్యాగీని అయితే ఇలా తుంచుకొని వేసేసుకుంటున్నాను అనమాట. సో ఇలా తుంచుకోవడం వల్ల మనకి త్వరగా చక్కగా ఉడికిపోతుంది. అలాగే పిల్లలు తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే క్యారెట్ వేసుకున్నాం కదా, క్యారెట్తో పాటు మీరు ఫ్రెంచ్ బీన్స్ కూడా వేసుకోవచ్చు, అలాగే ఫ్రోజన్ బఠానీ కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇలా మ్యాగీని వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 1 మినిట్కి మనకి చక్కగా ఇలాగా బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు ఈ టైంలో మ్యాగీ మసాలాని 2 ప్యాకెట్స్ని కూడా ఇలా చక్కగా వేసేసుకోవాలి. ఈ మ్యాగీలో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చికెన్ మసాలాను కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. అలాగే ఒరిగానోను కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. దీనివల్ల కూడా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇలా వీటన్నిటిని వేసేసుకున్న తర్వాత చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఇలా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ పీసెస్ని, వాటిల్ని బటర్తో సహా వేసేసుకోవాలి. ఇలా చక్కగా పన్నీర్ పీసెస్ కూడా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఇలా కొత్తిమీరను కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ మొజరెల్లా చీజ్ని తీసుకుంటున్నాను. ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ దాకా ఇలా చిన్న చిన్న క్యూబ్స్ని అయితే వేసుకుంటున్నాను అనమాట మొజరెల్లా చీజ్ని. మీ దగ్గర చీజ్ స్లైసెస్ ఉన్నా లేదా పెద్ద పెద్ద క్యూబ్స్ ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇలా చీజ్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 సెకండ్స్ వరకు అలానే సిమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి చీజ్ అనేది చక్కగా ఇలా మెల్ట్ అయిపోవాలి. చూడండి, మన చీజ్ అనేది చక్కగా ఇలా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బౌల్ని పక్కకు దించేసుకొని వేడివేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే.
అంతేనండి, చాలా ఈజీగా చాలా క్విక్గా పన్నీర్ చీజీ మ్యాగి అయితే రెడీ అయిపోయింది. సో చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. చాలా డిఫరెంట్ టేస్ట్, చాలా బాగుంటుంది. రెగ్యులర్గా తినే మ్యాగి తిని తిని బోర్ కొడితే ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేస్తేనే కదా మనకు కూడా ఏ టేస్ట్ అయినా తెలిసేది. సో తప్పకుండా ఈ పన్నీర్ చీజీ మ్యాగీని అయితే మీరు కూడా ట్రై చేసేయండి. చూడండి, మీకు టెక్స్చర్ చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత క్రీమీగా అలాగే ఎంత జ్యూసీగా ఉందో. సో చూడండి ఎంత చక్కగా మనకి చీజ్ అనేది మెల్ట్ అయిపోయి చక్కగా సాసీగా సాగుతుంది కదా. సో తప్పకుండా మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. సో ఈ వీడియో చూసేసి ఇంకా లేట్ ఎందుకు, తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోదు. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ సోనీ శివ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.